లేక డీజిల్ ఆటోనా పెట్రోల్ ఆటోనా అని అయితే అడుగుతుండు.
నా ఇధర్ ఆగే, ఇధర్ ఇధర్ ఆప్ ఇది లాస్ట్. అలాగే మేడం, ఇది మన లాస్ట్ కస్టమర్ చూసుకోవచ్చు.
చెప్తుండు. వచ్చే నెలలో నేను ఇండియాకు వస్తున్నా, మీకు ఏమైనా కావాలా చెప్పండి, వస్తా తీసుకొస్తానని అయితే చెప్తుండు.
Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు శనివారం. ఇప్పుడు టైం వచ్చేసి 5:24 నిమిషాలు అయితే అవుతుంది. నేను పొద్దున కూడా వెళ్ళింటి. ఈరోజు పొద్దున ఏంటంటే మనకు మన ఇంటికాడికి వెళ్ళి ఒక సెట్టింగ్ డ్రాప్ అయితే ఉండే. ఆ డ్రాప్ వదిలేసి ఏంటంటే నేను ఒక 600 ఆఫ్లైన్లో చేసిన అండ్ అలాగే 600 ఆన్లైన్లో కూడా చేసిన. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు వెళ్దామని అయితే వెళ్ళినా. ఇప్పుడు మనకి ఇక్కడికి వెళ్ళి ఒక డ్రాప్ అయితే దొరికింది మనకు, కూకట్పల్లి అని పడ్డది. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. మనకి ఇప్పటి నుంచి సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే చూపిస్తాను వీడియో. పొద్దున అయితే నేను ఆన్లైన్లో 600 చేసిన అనుకోండి, ఆన్లైన్లో అన్నీ కలిపి ఓలాలో 200, రాపిడోలో 200 అట్లా చేసిన, ఊబర్లో 200 అట్లా చేసిన. ఇప్పుడు డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏంటంటే మనకు సెట్టింగ్ డ్రాప్ ఉండేది ఇంటికాడికి వెళ్ళి. కెమెరా తీసుకుపోవడం మర్చిపోయినా నేను, అందుకోసం వీడియో తీయలేకపోయినా. భయ్యా ఆగా భయ్యా. ఏంటంటే మనకు కెమెరా తీసుకొని పోవడం మర్చిపోయింది నేను, అందుకోసం వీడియో తీయలేకపోయినా. ఇప్పటి నుండి కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఒక 2-3 డ్రాప్లకు వస్తుండొచ్చు, ఎండతో కొంచెం కొడుతుంది. ఇప్పుడైతే 5:30 అవుతుంది కదా, ఈ డ్రాప్ ఇచ్చే వరకు 6 అవుతుందేమో. చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు అయితే చూపిస్తా. ఇప్పటిదాకా అయితే 600 అయితే చేసిన ఆన్లైన్లో. ఆఫ్లైన్లో ఎంత చేస్తామనేది అయితే సాయంత్రం ఇప్పుడు ఎంత దాకా చూపిస్తా అంత దాకా అయితే చూపిస్తా. సాయంత్రం అయిపోతే ఏంటంటే నైట్లో చూపిస్తాను నేను వీడియో. చలో డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం, కస్టమర్ అయితే వస్తుండు. ఓటీపీ
8140.
మళ్ళీ గాయస్ మనం ఏఎంబి దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి చాలా లేట్ అయితే అవుతుంది.
డ్రాప్లు ఒకటి కూడా పడట్లేదు మనకు. టైం చూసుకోవచ్చు, మీకు టైం చూపిస్తాను చూడండి. ఏంది మాల దగ్గర అయితే ఉన్నాం మనం ప్రస్తుతము. సో టైం చూసుకోండి. ఒక డ్రాప్ అయితే తీసుకున్నాను, చిన్న డ్రాప్. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి అయితే తీసుకున్నా. 12:22 నిమిషాలు అయితే అవుతుంది చూసుకోవచ్చు. నానక్రామ్ కూడా అక్కడ వెళ్తే ఇంకా పడాయి మనకు డ్రాప్లు. ఎప్పుడైతే మనం ప్రస్తుతం ఏఎండి దగ్గర ఉన్నాం, ఇక్కడికి వెళ్ళి చూద్దాం. మనకు డ్రాప్ పడకపోతే ఖాళీగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు చిన్న డ్రాప్ అయితే తీసుకున్నాం. పికప్లో ఉన్నా. ఈ డ్రాప్ ఏంటంటే 2 కిలోమీటర్ డ్రాప్ ఉంది. పికప్ అయితే చేస్తున్నాం కస్టమర్కి. ఇధర్ ఆగే, ఇధర్ ఇధర్ ఆప్, ఇది మన లాస్ట్. అలాగే మేడం, ఇది మన లాస్ట్ కస్టమర్ చూసుకోవచ్చు. చూడండి హైటెక్లో ఎట్లా దిద్దుతారు వీళ్ళు. ఇంకా పోరీలు వస్తుంది ఇక్కడ. ఫైనల్లీ ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసిన. ఈరోజు అర్నింగ్ ఎంత అవుతుందో, ఈరోజు ఎంత సంపాదిస్తున్నానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓలాలో అయితే చూపిస్తాను. ఓలాలో చూసుకోవచ్చు. ఇది మన 2 డ్రాప్లు అయితే కొట్టిన ఓలాలో, ఒకటి 258, ఒకటి 266. డేట్ చూసుకోవచ్చు 28 రోజు శనివారం. అండ్ ఊబర్లో చూసుకోవచ్చు. ఊబర్లో చూద్దాం. ఊబర్లో ఏంటంటే 7 డ్రాప్లు 939 అయితే చేసిన. అండ్ రాపిడోలో చూపిస్తాను చూడండి. రాపిడోలో 28 అంటే 6 డ్రాప్లు 770 అయితే చేసిన. అండ్ ఇది ఆన్లైన్లో ఎంత చేసిన అనేది అయితే టోటల్ అయితే చేసినాను. మొత్తం మనకు 2233 రూపాయలు అయితే అయింది. అండ్ ఆఫ్లైన్లో ఏంటంటే ఒక 600 అయితే అన్న ఇస్తాడు మనకు. ఆఫ్లైన్లో 600 కలిపితే 2833 అయితే అయింది. అండ్ అలాగే ఏంటంటే మనకు ఈరోజు లాస్ట్ డ్రాప్ మనం 5 గంటలకు తీసుకుపోయినాం కదా, ఆ డ్రాప్కి అయితే చాలా లేట్ అయిపోయింది. మనకేంటంటే తీసుకున్నప్పుడు ఒక 50 మినిట్స్ చూపించింది, దాని తర్వాత గంటన్నర అయితే పట్టింది. దాంట్లో ఏంటంటే మనకు కొంచెం ట్రాఫిక్ 2-3 డ్రాప్లు అయితే ట్రాఫిక్లో కొట్టిన, దాంట్లో మనకి లేట్ అయిపోయింది. అండ్ అలాగే ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు మనకు, ఆయన బయటి దేశంలో ఉంటాడంట. అంటే అన్న ఏమంటుండంటే ఓలా ర్యాపిడోలో కమిషన్ ఏముంటుందంటే డైలీ ప్లాట్ఫామ్ ఫీజు తీసుకుంటాడు.
ఓలాలో ఏంటంటే 20 రూపీస్ ఉంది, ర్యాపిడోలో ఏంటంటే 30 రూపీస్ డైలీది తీసుకుంటాడు, మిగతా డ్రాప్ వెనకాల అయితే తీసుకోడు. అండ్ ఊబర్లో ఏంటంటే డైలీ 15 రూపీస్ తీసుకుంటాడు. అండ్ అలాగే డ్రాప్ వెనకాల 5% తీసుకుంటాడు. ఒక 100 రూపాయల డ్రాప్ ఉందనుకోండి, ఒక 2-3 రూపీస్ అయితే కట్ చేస్తాడు డ్రాప్ వెనకాల. నేను చెప్పేది ఏంటంటే కమిషన్ పోయినాక మిగిలిందే చెప్తున్నా, కమిషన్ కలిపి అయితే చెప్పను. ఇది నాకు వచ్చే అమౌంటే చూపిస్తాను నేను. అండ్ అలాగే ఏంటంటే ఇంకో కామెంట్ కూడా చేసిండు, చూపిస్తాను చూడండి. 2-3 కామెంట్లు అయితే చెప్తుండు. వచ్చే నెలలో నేను ఇండియాకు వస్తున్నా, మీకు ఏమైనా కావాలా చెప్పండి, వస్తా తీసుకొస్తానని అయితే చెప్తుండు. మనమైతే ఏమొద్దన్నా, నీకు ఇష్టం ఉన్నది అయితే తెచ్చుకో, అట్లా ఏం లేదు. అండ్ అలాగే ఏం తెచ్చినా కూడా తీసుకుంటాను నీ ఇష్ట ప్రకారంగా, అట్లా ఏం లేదు మనకు. నువ్వు తెచ్చినా నడుస్తుంది, తేకున్నా కూడా నడుస్తుంది. Thank you ఈ మాట అన్నందుకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఆటో ఏది అని అయితే అడుగుతుండు, మీకు చూసుకోవచ్చు. గ్యాస్ ఆటోనా లేక డీజిల్ ఆటోనా పెట్రోల్ ఆటోనా అని అయితే అడుగుతుండు. నాది వచ్చేసి పెట్రోల్ అండ్ ఎల్పిజి గ్యాస్ అయితే వస్తుంది. అది కిలోమీటర్కి ఎంత మైలేజ్ ఇస్తుంది అని అయితే అడుగుతుండు. మనం లాంగ్ వెళ్తే 20 ఇస్తుంది. అండ్ సిటీలో నడిపిస్తాం కదా, ఇట్లా గల్లీలో అట్లా నడిపిస్తే మనకు 18 అయితే వస్తుంది, 18-20 మ్యాక్సిమం. అది మనకు లీటర్ వచ్చేసి ఇప్పుడు 55 రూపీస్ కేజీ అయితే ఉంది. కేజీ అంటారు దానికి, కేజీ అంటే ఒక లీటర్ అనుకోండి, 55 రూపీస్కి ఒక లీటర్ ఉంది అది. అండ్ అలాగే ఏంటంటే ఒక బ్రదర్ ఇంకోటి నిన్న కామెంట్ చేసిండు ఏంటంటే కమిషన్ గురించి చాలామంది అయితే అడుగుతుండ్రు. ఓలాలో కమిషన్ నేను డైలీ చెప్పేది అదే, కమిషన్ తీసేసి అయితే చెప్తాను. మనం కమిషన్ కలిపి అయితే మూడుట్ల నడిపిస్తే మనకు డైలీ ఒక 50 రూపాయలు అయితే కట్టాల్సి వస్తుంది. ఓలాలో ఒక 20 రూపీస్, ర్యాపిడో ఒక 30 అండ్ ఊబర్ ఒక 15, అంటే అటు ఇటు ఒక 50 రూపీస్ అనుకోండి. ఊబర్లో నడిపిస్తే ఏంటంటే మనకు బుకింగ్ వెనకాల అయితే కమిషన్ తీసుకుంటాడు, ర్యాపిడో అండ్ ఓలాలో అయితే తీసుకోడు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలామంది లైక్ చేయట్లేదు. అండ్ టైం చూసుకోవచ్చు, ఈ టైంలో నేను వీడియో తీస్తున్నా అంటే ఎంత కష్టపడి తీస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి 1:44 నిమిషాలు అయితే అవుతుంది. ఈ టైంలో వీడియో తీసి నేను ఎడిట్ చేసి వండుకునేటల్లా 3 అవుతుంది. చాలామంది చూస్తుండ్రు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే నేను నాకు వీడియోస్ తీయాలనే హోప్ అయితే వస్తుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే అప్పుడప్పుడు లైవ్ కూడా వస్తాను ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు యూట్యూబ్లో రాను లైవ్, ఇన్స్టాగ్రామ్లో వస్తాను. Thank you so much, bye bye.